ఇక డిజిటల్ బుక్ని మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు సార్. రెడ్ బుక్ అంటున్న వాళ్లకు డిజిటల్ బుక్ అంటే ఏంటో చూపిస్తాం, ఇప్పుడు జరుగుతున్న తప్పుల్ని అన్యాయాల్ని అన్నింటినీ కూడా అందులో పొందుపరచండి, నెక్స్ట్ మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే వాళ్ళని శిక్షిద్దాం, అప్పుడు సినిమా చూపిద్దాం అంటూ ఉన్నారు సార్. సార్ లోకేష్ కూడా ఎన్నికలకు ముందు ఆ తర్వాత కూడా రెడ్ బుక్ను అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. వైసీపీ హయాంలో జరిగిన తప్పుల్ని, తప్పు చేసిన అధికారుల్ని కూడా దానిలో మెన్షన్ చేశామని, కొన్ని యాక్షన్స్ కూడా తీసుకున్నాం, తర్వాత ముందు ముందు ఇంకా యాక్షన్స్ ఉంటాయని చెప్పి శ్రేణులకు చెప్పిన పరిస్థితి ఏంటి సార్? ఈ red book versus digital book మీ కామెంట్?
జగన్మోహన్ రెడ్డి బాడీ లాంగ్వేజ్ మీరు చూస్తే ఆయన నాకు ఇక అధికారం వచ్చేసిందన్న భావనలో ఉన్నారు.
అవును సార్.
ఈ తెలుగుదేశం ప్రభుత్వం పైన తీవ్రమైన అసంతృప్తి ఉంది. బహుశా ఆయన ఆంధ్రజ్యోతి కథనాల్ని ఒకటికి నాలుగు సార్లు చదువుకుంటున్నట్టున్నాడు. సో ఎమ్మెల్యేలు పనిచేస్తలేరు, దోచుకుంటున్నారు, మంత్రులు పనిచేస్తలేరు, కలెక్టర్లు పనిచేస్తలేరు. సో ఈ వార్తలు బాగా చూస్తున్నట్టున్నాడు. సాక్షిని మించి బహుశా జగన్ ఆంధ్రజ్యోతి చదువుతున్నాడేమో. సో జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే భారీగా పెరిగాయి. అది నిజమా? Too early to come to conclusion. ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డికి నమ్మకం ఏంటంటే ఇప్పుడు ఎన్నికలు జరిపితే భారీ మెజార్టీతో తన అధికారంలోకి వస్తానన్న నమ్మకంతో ఉంది. I don't think it is correct. క్షేత్రస్థాయి పరిస్థితులను అది రిప్రజెంట్ చేస్తుందని అనుకోను. నా అంచనా, నాకున్న అంచనా ప్రకారం chandrababu ప్రభుత్వం పైన అసంతృప్తి పెరుగుతోంది, కానీ అది తీవ్ర వ్యతిరేక తుఫాన్గా రూపాంతరం చెందిందని జగన్ అనుకుంటున్నట్టయితే లేదు వాతావరణం. కానీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. అందుకే మీరు జస్ట్ విజువల్స్ మీకు యూట్యూబ్లో దొరుకుతాయి. ఎన్నికలైన వెంటనే ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చూడండి, ఏం జరిగిందో తెలియదు, కానీ ఏదో ఒకటైతే జరిగింది. నా దగ్గర ఆధారాలు లేవు, నేను దేనికైనా సిద్ధమే, నాకు జైలుకు పోవడం కొత్త కాదు, నాకు ఆ జైలు కన్నా పదం అన్నట్లేదు, కానీ ఇలాంటి కష్టాలు నాకు కొత్త కాదు. మీరు ఆ ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ బాడీ లాంగ్వేజ్ చూడండి, నిన్న డిజిటల్ బుక్ అనే ప్రెస్ కాన్ఫరెన్స్ బాడీ లాంగ్వేజ్ చూడండి. ఎవరన్నా సైకాలజిస్టులు కాస్త బాడీ లాంగ్వేజ్ని స్టడీ చేసి మాట్లాడేవారిని ఎవరినైనా అడగండి, they will tell you confidence levels విపరీతంగా పెరిగాయి. ఇది నిజమా అబద్ధమా నేను దాని జోలికి వెళ్ళడం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది మాట నిజం. మీరు జగన్మోహన్ రెడ్డి సన్నిహితులకు కూడా చెప్తుంటారు, మా సారుకు ఇక్కడ లేని విశ్వాసం వచ్చేసింది అని. సో మాకు ఇంకొక ఒక వైసీపీ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో సీనియర్ మంత్రిగా ఉన్న ఒక అతను చెప్తున్నాడు, సార్ మేము జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పవర్లోకి వస్తాడు, వచ్చినాక ప్రమాణ స్వీకారం జరిగే చోట పెద్ద chandrababu నాయుడు కటౌట్ పెట్టి chandrababu నాయుడుకు ఫెలిసిటేషన్ చేసి, సన్మానం చేసి, ఇంకో మీ వల్ల మాకు మళ్ళీ అధికారంలోకి వచ్చింది అని చెయ్యాలి సార్ అని నేను మా జగన్కు సలహా ఇస్తాను మా సార్కు అన్నాడు నాతో. అందువల్ల మాకు chandrababu నాయుడు ప్రభుత్వ తప్పుల వల్ల ఆటోమేటిక్గా పవర్లోకి వస్తాం అనేటువంటి కాన్ఫిడెన్స్ నుంచి ఈ డిజిటల్ బుక్లు పుడుతున్నాయి. ఇది మొదటిది. ఈ కాన్ఫిడెన్స్ నిజమని నేను అనలేదు, మొదట్లోనే చెప్పాను, చాలా క్లియర్గా చెప్పాను. ఇది చాలా ఓవర్ కాన్ఫిడెన్స్, బట్ కాన్ఫిడెన్స్ అయితే ఆయనకు వచ్చింది. ఫ్యాక్ట్ is fact కదా. ఇక రెండవది, రెడ్ బుక్ సక్సెస్ ఏంటి అనేది జగన్ సర్టిఫై చేస్తున్నాడు. సో ఇది ఒక రకంగా లోకేష్కు జగన్ ఇస్తున్న సర్టిఫికేట్. ఇప్పటిదాకా లోకేష్ అనే వ్యక్తి తండ్రి చాటు బిడ్డ, chandrababu నాయుడు పేరు చెప్పుకొని రాజకీయమే తప్ప సొంతగా ఆయనకేమీ లేదు అని వైసీపీ వారు తీవ్రంగా లోకేష్ పైన ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఒక దశలో అయితే పప్పు అని సోషల్ మీడియాలో జరిపిన దుర్మార్గమైన క్యాంపెయిన్ మనకు తెలుసు. పప్పు అని కొడితే లోకేష్ ఫోటో వచ్చేది. అఫ్కోర్స్ టీడీపీ వాళ్ళు ఏం తక్కువ తినలేదు, వాళ్ళు ఖైదీ నెంబర్ అనేదో నెంబర్ కొడితే జగన్ ఫోటో వచ్చేది. సో అందువల్ల లోకేష్ పర్సనాలిటీని character assassination Y C P social media సక్సెస్ఫుల్గా గతంలో చేసింది. కానీ లోకేష్ దాన్ని డిస్ప్రూవ్ చేసి మొదటిసారి ఐదు వేలతో ఓడిపోయినా, జగన్మోహన్ రెడ్డి ప్రభంజనంలో ఐదు వేలతో ఓడిపోయాడు. తర్వాత నీకు రెండోసారి తొంభై వేల పైగా మెజార్టీతో గెలిచాడు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలందరికీ ఆ మెజార్టీ రాలే కదా. నాకు గుర్తున్న వరకు chandrababu నాయుడు కూడా అంత మెజార్టీ వచ్చినట్లేదు. ఈవెన్ chandrababu నాయుడు కూడా బహుశా పల్లా శ్రీనివాస్కి ఎక్కువ వచ్చినట్టుంది. సో అందువల్ల Lokesh has proved his mettle. ఇప్పుడు జగన్ ఇచ్చిన సర్టిఫికేట్ డిజిటల్ బుక్తో క్లియర్గా అర్థమైంది రెడ్ బుక్ జగన్ షేక్ చేసింది అని. లోకేష్ ఇన్నోవేషన్ జగన్ షేక్ చేసింది. అందుకే రెడ్ బుక్ అనేది తన ఓటమికి ఒక బలమైన నరేటివ్ బిల్డ్ చేసింది అని. ఇప్పుడు ఈ ఆధునిక సోషల్ మీడియా ఏజ్ ఇది, ఈ పోస్ట్ సోషల్ మీడియా పాలిటిక్స్, మీకు టెలి పాలిటిక్స్ ఆఫ్టర్ టెలివిజన్ అని ఒక పెద్ద పరిశోధన ఆధారంగా పుస్తకమే ఉంది. అంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్ టెలివిజన్ వచ్చాక, టీవీలో రామాయణము మహాభారతం సీరియల్స్ వచ్చాక, సమాజంలో పెద్ద ఎత్తున పెరిగిన రిలీజియాసిటీ bjp రైజ్కు ఎలా ఉపయోగపడింది అని ఒక ఒక పుస్తకమే వచ్చింది, పాలిటిక్స్ ఆఫ్టర్ టెలివిజన్ అని. ఇప్పుడు పుస్తకం మరి ఎవరు రాసినట్టు పాలిటిక్స్ ఆఫ్టర్ సోషల్ మీడియా అని. సో ఈ పోస్ట్ ట్రూత్ ప్రపంచం అంటారు, ఇది సత్యానంతర ప్రపంచం. What you do అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, what people think that you will do. నువ్వేం చేస్తావు అన్నదంతా సంబంధం లేదు. నువ్వు చాలా బాగా పాలించినా ప్రజలు కనుక నువ్వు బాగా పాలించడం లేదు అన్న భావన ఏర్పరచుకుంటే ఓడిపోతారు. నీవు బాగా పనిచేయకపోయినా ప్రజలు కనుక బాగా పనిచేయడము బాగా పనిచేయడము లేదన్న భావన రాకపోతే ఏం కాదు. అందువల్ల అల్టిమేట్లీ నువ్వేం చేస్తావన్న దానికన్నా నీ పట్ల ప్రజలు ఏ రకమైన పర్సెప్షన్ కలిగి ఉన్నారు అన్నది కీలకం. అందుకే ఇటీవల కాలంలో పబ్లిక్ పర్సెప్షన్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకమైంది. సో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ప్రభంజనంలో ఒక బలమైన పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ చేయడంలో రెడ్ బుక్ అనే నరేటివ్, ఎందుకంటే కొన్ని నినాదాలు, కొన్ని స్లోగన్స్, కొన్ని పదాలు గేమ్ చేంజర్లుగా ఉపయోగపడతాయి. సో అలా ఇప్పుడు ఓట్ చోరీ అని రాహుల్ గాంధీ క్యాంపెయిన్ ఎక్కడో ఒక చోట narendra modi ఇమేజ్ను bjp ఇమేజ్కు బాగా డెంటు కొట్టాయి. ఈవెన్ మీకు సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. చౌకీదార్ చోర్ హై అని టూ థౌజండ్ నైన్టీన్లో రాహుల్ గాంధీ ఇచ్చాడు, కానీ అది ఏమీ ఎఫెక్ట్ చూపెట్టలేదు. మైహూ చౌకీదార్ అని మోడీ ఇచ్చిన స్లోగనే ఎక్కువ ఎఫెక్ట్ పడ్డది. సో కొన్ని రకాలైనటువంటి నినాదాలు చాలా బలమైన రాజకీయ ప్రభావాన్ని చూపి పబ్లిక్ పర్సెప్షన్ షేప్ చేస్తాయి. సో ఈ రెడ్ బుక్ అనేది తెలుగుదేశం శ్రేణుల్లో బ్రహ్మాండమైన విశ్వాసాన్ని కల్పించి వారు బలమైనటువంటి పాత్ర పోషించడానికి chandrababu నాయుడు అరెస్టు ఒకటి, Pawan kalyan తీసుకున్న స్టాండు కూటమిగా ఏర్పడాలని, మూడు లోకేష్ రెడ్ బుక్ నెరేటివ్, ఈ మూడు తెలుగుదేశం శ్రేణుల కాన్ఫిడెన్స్ను బలంగా పెంచాయి. తెలుగుదేశం శ్రేణులు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంగ్రామంలో వీరోచితంగా పోరాడటానికి, కాన్ఫిడెన్స్తో పోరాడటానికి కారణం మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, సంగతి చెప్తాం అన్నప్పుడు భయం లేకుండా టీడీపీ శ్రేణులు పోరాడాయి. ఇది అందువల్ల లోకేష్ రెడ్ బుక్ కూడా ఈ order, first Chandrababu Naidu arrest, దాని కంటిన్యూస్లో కంటిన్యూటీలో Pawan kalyan తీసుకున్న స్టాండ్ రెడ్ బుక్. సో అందువల్ల రెడ్ బుక్ యొక్క విశిష్టతను జగన్ ఎక్నాలెడ్జ్ చేస్తున్నాడు. అందుకే చూడండి డిజిటల్ బుక్ అన్నాడు, ఇది క్లియర్గా అర్థమవుతుంది కదా. So he wants to repeat the red book innovation. అంటే ఏ ఇన్నోవేషన్తోనైతే లోకేష్ టీడీపీ శ్రేణులలో ఉత్తేజం కల్పించాడో, వైసీపీ శ్రేణుల్లో ఉత్తేజం కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి ఈ డిజిటల్ బుక్ తీసుకొస్తున్నాడు. ఇది రెండవది. మూడవది ఏంటంటే డిజిటల్ బుక్ ద్వారా తన కార్యకర్తలకు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడమే కాదు, తమ తెలుగుదేశం శ్రేణుల్లో తెలుగుదేశం అనుకూలంగా పనిచేసే, పొలిటికల్గా బయాస్తో పనిచేసే అధికారుల్లో ఎక్కడో ఒక చోట కాస్త భయం కలిగించాలి అని. ఎందుకంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతోందన్న భావన పార్టీలోనే ఉంటే, అధికారుల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అస్త్రము వాళ్ళలో కాస్త భయాన్ని క్రియేట్ చేస్తుంది. ఏమో మన పవర్ మనకు శాశ్వతం కాదు కదా, ఇప్పుడు అధికారం ఉందని మన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే రేపు ఏం జరుగుతుందేమో అనేటువంటి ఒక ఫియర్ అంటే ఇప్పుడు మీకు యుద్ధాలలో పాతకాలం రాజుల్లో శంఖారావం అనేవాళ్ళు, శంఖం పూరించేవాళ్ళు. ఎందుకు శంఖం పూరించేవాళ్ళు? తమ సైన్యాలను ఒక రకంగా ఉత్తేజపరిచి ప్రత్యర్థి సైన్యాలను, శత్రు సైన్యాలను భయకంపితులు చేస్తానికి ఆ శంఖారావములు చేసేవాళ్ళు. ఇప్పుడు డిజిటల్, ఆనాడు రెడ్ బుక్ ఒక బలమైన శంఖారావం అయితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ద్వారా ఈ శంఖారావాన్ని ఇప్పించాలని చూస్తున్నాడు. ఇది మూడోది. అంటే డాక్యుమెంట్ చేస్తాం ప్రతి అటాక్ను, అందులో ప్రతి అటాక్ను డాక్యుమెంట్ చేసి మేము వచ్చినాక వాటిని ప్రత్యేక అధికారులను పెట్టి దాని సంగతి తేలుస్తామని. నాలుగవది, ఇప్పటిదాకా రాజకీయాల్లో ప్రజల పార్టిసిపేషన్ కూడా కీలకమైంది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయి టీడీపీ వారిపైన అటాక్ చేశారు. మనం చూసిన స్థానిక ఎన్నికల సమయంలో అసలు నామినేషన్లు కూడా వేయని తీరు చూసాం మనం. ఒక్క టీడీపీ కాదు, bjp వాళ్ళ నామినేషన్లు వేయలే, ఎవరి ఎవరిని నామినేషన్లు వేయలే. సో అలా రెచ్చిపోయి వైసీపీ కార్యకర్తలు ప్రతిపక్షాలను కనీసం ప్రజాస్వామిక ప్రక్రియలో కూడా పాల్గొనకుండా చేసిన తీరు చూసాం. డామిట్ కథ అడ్డం తిరిగింది, చరిత్ర పునరావృతమైంది. History repeats itself but repeats with vengeance, ఇవన్నీ మనం సామెతలు వింటాం. అదే జరిగింది. ఇప్పుడు అనుభవించడం వైసీపీ కార్యకర్తల వంతవుతుంది, ఆ శాసించడం టీడీపీ శ్రేణుల వంతవుతుంది. సో అందువల్ల ఈ పరిస్థితుల్లో అక్కడో ఇన్సిడెంట్, ఇక్కడో ఇన్సిడెంట్, ప్రతిదానికి జగన్ వెళ్ళలేడు కదా. కొన్నిటికి వెళ్తున్నాడు, తన వారికి ధైర్యం చెప్తున్నాడు, కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు. కానీ ఈ డిజిటల్ బుక్ ద్వారా ఒక సెన్స్ ఆఫ్ ఒక సెన్స్ ఆఫ్ బిలోంగింగ్నెస్, అంటే ఒక కార్యకర్తలకు పార్టీకి మధ్య ఒక సెన్స్ ఆఫ్ బిలోంగింగ్నెస్ తీసుకొస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూటమికి వ్యతిరేకంగా, chandrababu వ్యతిరేక పోరాటంలో తన కార్యకర్తల్ని భాగస్వాములు చేయగలుగుతున్నారు. వాళ్ళకి ఎక్కడో ఒక చోట కాన్ఫిడెన్స్, ఇంకో చూడు, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. పోలీస్ స్టేషన్ పోతే తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టరు, కోర్టుకు వెళ్తే తేలేది కాదు. ఏం చెయ్యాలి? అధికారమా ఇప్పుడు ఐదేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత అది వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఓన్లీ ప్రేక్షక పాత్ర పోషించాలా, అనుభవిస్తూ ఉండాలా అనేటువంటి ప్రశ్నలున్న వైసీపీ కార్యకర్తలకు ఒక sense of relief, sense of satisfaction. ఇప్పుడు మేము ఆ డిజిటల్ బుక్లో పెట్టాం, ఇక మాకు డోకా లేదు, మా మా అన్న చూసుకుంటాడు, మళ్ళీ మేము పవర్లోకి వస్తాం అనే ఒక సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వటానికి డిజిటల్ బుక్ పెట్టారు. అంటే తన పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు సెన్స్ ఆఫ్ బిలోంగింగ్నెస్సే కాదు, సెన్స్ ఆఫ్ సైకలాజికల్ సాటిస్ఫాక్షన్. అంటే ఎప్పుడు కూడా హ్యూమన్ నేచర్ ఎలా ఉంటుందంటే, తనపై దాడి చేస్తే దానికి రెస్పాండ్ కావాలని కోరుకుంటాడు. అందరం మనం గౌతమ బుద్ధులం కాదు, గాంధీ మహాత్ములం కాదు కదా.
అందులో రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు ఉన్న వాళ్ళు కాస్త ఉప్పు కారం ఎక్కువనే తింటారు. అందువల్ల వాళ్ళ మసాలా ఎక్కువనే ఎక్కువ ఉంటుంది కనుక ఘాటు ఎక్కువ ఉంటుంది. అందువల్ల వాళ్ళు వాళ్ళలో ఒక అహం, ఒక భయంకరమైన ఆ ప్రతీకారేచ్ఛ ఉంటుంది. ఇప్పుడు టీడీపీ శ్రేణులకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అలాగే ఉండే, వైసీపీ శ్రేణులకు ఇప్పుడు అలాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడే కాదు, ప్రతీకారేచ్ఛ, ఒక పార్టీ మరో పార్టీని అసలే నచ్చని. ఇప్పుడు అమెరికాలో డెమోక్రట్లు రిపబ్లికన్ల మధ్య అదే పరిస్థితి ఏర్పడింది. మీకు ఒక్కొక్క పార్టీ, మీకు ప్యూ రీసెర్చ్ వాళ్ళ స్టడీ చూశాను నిన్న, టూ థౌజండ్ మీకు ఒక మీకు నైన్టీన్ నైంటీ ఫోర్లో నైన్టీన్ నైంటీ ఫోర్కు టూ థౌజండ్ ఫోర్టీన్కు మధ్యనే ఎంత మార్పు వచ్చింది చూస్తే, సిక్స్టీన్ పర్సెంట్ ఆఫ్ డెమోక్రట్స్ రిపబ్లికన్లను సహించేవారు కాదు. అది ఇప్పుడు thirty eight percent two thousand ఫోర్టీన్కి చేరింది. ఇప్పుడు ఇంకా పెరుగుంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఉంటుంది. అలాగే సెవెంటీన్ పర్సెంట్ ఆఫ్ రిపబ్లికన్స్కు డెమోక్రట్లు అంటే నచ్చేవాళ్ళే కాదు, అస్సలు నచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అది ఫార్టీ త్రీ పర్సెంట్ పెరిగింది. బహుశా అది కూడా ట్వంటీ టూ థౌజండ్ ఫోర్టీన్కి ఫార్టీ త్రీ పర్సెంట్ అయింది, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. అంటే అమెరికాలో డెమోక్రట్ల రిపబ్లికన్ల మధ్యనే ఏ రకమైన ద్వేష భావన ఉందో ఈ ప్యూ రీసెర్చ్ స్టడీ చెప్తోంది. ఆంధ్రప్రదేశ్లో అంతకన్నా ఎక్కువ ఉంటుంది. సో అలాంటి ద్వేష భావన ఉన్నప్పుడు, అలాంటి ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న తన పార్టీ కార్యకర్తలకు ఒక వెంటిలేట్ చేసుకునే అవకాశం ఉండాలి. లేకపోతే అది ఫ్రస్ట్రేట్ అన్న అవుతారు, డిప్రెషన్ అవుతారు, ఇన్యాక్టివ్ అని అవుతారు, లేదా భయపడిన భయపడతారు. అందువల్ల తన కార్యకర్తలు తన శ్రేణులు నిస్సారపడకూడదు, భయపడకూడదు కనుక వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తానికి, ఒక సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ ఆ వెంటిలేట్ చేసుకోవటానికి ఈ డిజిటల్ బుక్ అనేది జగన్ ప్రయోగించాడు. సో అందువల్ల జగన్ డిజిటల్ బుక్ ఒక వ్యూహాత్మకమైన అడుగు అది.